నీ బిడ్డని ఇచ్చేస్తావా?
ఇస్తుంది ఇస్తుంది.
మీ అమ్మను వాళ్ళ బిడ్డని ఇచ్చేయమను, మేకలు వాళ్ళ బిడ్డని ఇచ్చేయమను.
అమ్మని అమ్మాయి.
చెప్పులు లేకుండా నడచాలంటే మా అమ్మ కొంచెం కష్టపడాలి గాయస్. అమ్మో సరిత, ఇక్కడ వాటర్ ఇట్లా కనిపిస్తున్నాయి కానీ బాగున్నాయి. వీళ్ళు ఇక్కడ ఆడుకుంటున్నారు బాగా. ఇక్కడ చిన్న చిన్న ఫిషెస్ కూడా ఉన్నాయి. మా తమ్ముడు గాడు చేపలు పట్టుకునే దానికి ట్రై చేస్తున్నాడు. ఇదో మా మరిదిగాడు కూడా వచ్చాడు. సో కాళ్ళు కడుక్కునే ప్రోగ్రామ్ అయిపోయి మళ్ళీ వెళ్ళిపోతున్నాం గుడి దగ్గరికి.
ఇప్పుడు ఒక డాక్టర్కి వస్తారు ఉండు ఇప్పుడు.
ఇక్కడే ఫుడ్ ఐటమ్స్ ప్రిపేర్ చేస్తారు. అంటే ఇక్కడికి కోడి అవన్నీ తీసుకొచ్చి ఇక్కడే చేసుకుని ఇక్కడే తినేసి వెళ్తారు. నేను ఇక్కడికి రావడం ఇది సెకండ్ టైం మేబీ, మా అమ్మ రావడం ఫస్ట్ టైం. మా వాళ్ళు సామాన్లు అన్నీ తీస్తున్నారు బయటికి, సామాన్లు చేపలు అవన్నీ తీసుకుంటా అంటే నేను ఫోన్ పట్టుకొని వీడియో తీసుకుంటున్నా.
ఏంది దాన్ని ఎందుకు వదిలినారా?
ఇది పెడతా తనే స్టేటస్.
నా మామ కూడా ఉన్నారు రారా. ఓ రారా, నేను నాకు నచ్చలే.
మొత్తం.
అదే సత్తు నిమ్మకాయ చిక్కో.
నిమ్మకాయలు తీసేస్తాడు, మీరు పెట్టారు నిమ్మకాయలు.
ఎవరికా ఇది? అన్నీ అన్నీ కదా.
అన్నీ అన్నీ పెట్టాడు. ఈ కర్పూరం మంచి తీసేటియా.
ఉన్ని వెలిగిస్తా ఇప్పుడే.
ఉన్ని వాళ్ళు కొంతసేపు.
కోని కోసినా టెంకాయ కొట్టి.
తలా రెండు తీసుకొని కార్తీక్.
నేను పట్టుకుంటుంది ఎందుకు వస్తా?
ఆడొకటి ఆడొకటి వెలిగించు అని పెట్టింది.
కోని కోసిన.
మళ్ళీ
నీళ్ళు అయ్యే.
అయ్యి నీళ్ళు అంటు
కొండపైన తలకాయ పెడుతుంది.
ఫస్ట్ నీళ్ళు.
పలుకు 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 మలలమ్మ పలుకమ్మ
పలుకు తల్లి, పలుకుమనా పలుకుమనా. తే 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 అది
కోడి అంటే
రాండి, చల్లుకున్నారు, చల్లురాండి, చల్లండి చల్లండి, మీరు కూడా చల్లండి.
పలుకు మల్లమ్మ పలుకమ్మ.
కర్పూరం ఎగిలి కడ్డీలు అది ఎగిలించుకోండి, అది ఎగిలి
మా కడ్డీలు అది టెంకాయలు తీసుకోరా.
కర్పూరం వెలిగింది.
టెంకాయ
ఏడా
రివర్స్ అవుతారు మీరు.
నాకు తెలీదు.
మనం ఊరికే వచ్చింటే నువ్వు చెప్పినట్టు అటే మనం కోన్ కోసాం కదా, కోన్ కోసేప్పుడు ఎగిలియాలి.
అయితే అవును.
ఇంకొకటి పెట్టేసి ఎగులుతూ ఉంటుంది. రాండి మీరు, ఎవరో ముగ్గు పిల్లలు ఉన్న వాళ్ళు కొట్టుకుందరా.
ఇప్పుడేనా?
కొట్టు ఎవరు కొట్టారు?
కొట్టినా
కోన్ కోసిన వాళ్ళు, కోన్ కోసిన వాళ్ళు.
కొట్టినా వాళ్ళు కొట్టుకొని
మీరు కొట్టమ్మా, ఫస్ట్ మీరు కొట్టండి.
మీరు ఫస్ట్ కొట్టేయండి,
ఓ రాక
అవి తర్వాత కొట్టినాక అంట ఫోన్ ఇస్తా అంటే ఇయ్యను.
కాడికి పోరావు.
చూడు చిన్న పాప చూడు సైలెంట్గా ఉంది.
ఇంకా బాధ్యత మీదే అది.
కాదు, మీ ఓటు చూడు, వాళ్ళ క్లాస్మేట్ వాళ్ళు ఏమైనా వచ్చారని చెప్పి కోని కదా, కోని కదా ఎలా చూడు.
ఏమి
తీసుకో, ఏమైంది?
మేమిద్దరం కష్టపడుతున్నాం.
ఏం కష్టం చేస్తున్నావా?
మా అత్త పుల్ల ఉంటే మా మామ కట్టెలు.
ఆ మానవ ఒకటి కొట్టి ఎత్తుకోమో నీట్గా. ఆ కవర్ ఎందుకు వేసామా దాంట్లో?
మందనివా
తలకాయ సొంత కానీ కవర్ కర్పూరం అనేది పెడితే మళ్ళీ చల్లబడే
ఆగు, సాండలు వేమంటిస్తావు.
తీలేను.
చెరిగింటే ఇంటికాడనే, అదే ఇంటికాడ చెరుక్కుని ఉంటే సరిపోతుంది.
ఇవన్నీ పోవాలి కదా, అదే కదా.
ఇంటికాడ చెరిగింటే సరిపోవు.
రగులుకోనిలేమ్మా. దాంట్లో అయిపోయినాయమ్మా ఎర్రగడ్డలు తీసేసాక తినమ్మా.
టమాటాలు వేసిస్తాను. ఏం కావాలా నాకు? టమాటాలు అన్ని కోయాలా ఎట్లా?
దాంట్లో ముంచుకో, దాంట్లో ముంచుకొని అన్నీ వద్దులే, చూసుకొని కోసుకుందాం అన్నీ లేక.
రెండు పొయ్యిలుగా పెట్టుకుంటే బాగుంటుంది. ఒకటే పొయ్యి అంటే
ఇస్తారా కొద్దిగా.
మళ్ళా ఒకసారి పోసి కడగాలి.
ముందే చూసుకుని ఉంటే ఆన్నే చెరుక్కొని వచ్చింటే సరిపోతుంది.
చెరుక్కుని అంటే
ఇట్లా ఇట్లా గిన్నె లేదు, ఇట్లా దీంట్లో వెయ్యి. చిన్న చిన్నగా తరుగు.
ఏంటిది
అవే టమాటా రెండు, ఉల్లిపాయలు రెండు,
పెరుగు చట్నీకా?
సన్నగా తరిగి
పోయినాడులే నీ కొడుకు ఎత్తుకోరు.
తీసుకున్నావా?
పోతా ఆడ పెట్టించా ఆడ ఆడ
యాడ నువ్వు తిరుగుతా ఉంటావు కొంచెం. ఆడ మనకంటే ముందు వేరే వాళ్ళు వేసుకున్నారు, వేసిన వాళ్ళు ముందే పెట్టుకున్నారంట, ఇప్పుడు వాళ్ళు వచ్చినారు.
ఎవరు వేయలే ఇప్పుడు ఇప్పుడు కానీ వాళ్ళు వచ్చి కానీ పెట్టింది.
అదే
మా సరి బాగా పెట్టినా అంటే ఉంపుగా లేకుండా నీళ్ళు మొత్తం పోస్తారు. మళ్ళీ మళ్ళీ మట్టి ఒక్కటే రుద్దేసి సరుపు నూనె వేసి రుద్దుతారు.
మట్టి ఒకటే రుద్దుతారు పెద్దమ్మ, సరుకు రుద్దరు. ఇంటికాడ అయితే అట్లా పిండి మట్టి పూసేస్తారు. అమ్మా
దూరం పెట్టుకో, కొంచెం వీడియో తీస్తున్నా.
ఉండు అమ్మా, నేను వద్దాను.
కరణు
చిన్నాడా ఇంట్లో ఉప్పు డబ్బి ఉండదు, దీంట్లో పోసిన నూనె వేసి ఇన్ని గుడ్డలు
చెప్పమా.
పలావ్ అన్నము చికెను.
ఓహో
ఒక్కటి కూడా ఎగస్ట్రా వేస్తారు.
ప్లేట్ ఒకటి తీసుకో.
అమ్మా
కాలంలో అసలు వంట ఎప్పుడు చేసి సంవత్సరాలు అయింది.
చూడతా టమాటాలు ఇంకో రెండు
మా యొక్క వంట
పొయ్యి మీద వంట,
టేస్ట్ కోసం
పోయి
పొయ్యి మీద వంట అంటే చాలా సంవత్సరాలు అయింది కదా చేసి, ఇప్పుడు వరకు చేయలే.
లేకూడదు.
ప్రసాదం అమ్మ.
హెల్పింగ్ హెల్పింగ్.
పక్కనుండు సపోర్ట్ చెయ్యి.
వాళ్ళకి గంటలు దాంట్లో ఉన్నాయి. పొయ్యి మీద ఏమైనా పొయ్యి మీద వంట భలే రుచిగా ఉంటుందిరా ఎట్లా చేసినా.
ఏమో లేకమ్మా,
పొయ్యి మీద వంట భలే కష్టంగా కూడా ఉంటుంది మా ఎట్ట చేసిన.
పొయ్యి మీద వంటనే బాగా టేస్ట్ ఉండేది.
అదే పొయ్యి మీద వంట బాగా కష్టంగా ఉండేది.
దా పట్టుకో
అందుకే వాళ్ళు ఇద్దరు కష్టపడుతున్నారు కదా, ఇంకేమే.
కష్టపడి మా వాళ్ళు కష్టపడి మనం బాగా తిని పెడదాం వాళ్ళు చేసిందాన్ని.
పొయ్యి మీద వంట
సజ్జు.
పొయ్యి మీద వంట మాయత్త అంట,
అనిత Anitha అక్క
Wow, what rhyming.
తిరిగి తిరిగి గుడ్డ ఎత్తుకొచ్చానంట.
నువ్వు కానీ ఇక్కడ ఊరికే
Onions కొంచెం
చూడు, పచ్చిమిర్చి
ఆనియన్స్ అస్సలే లేవు.
కూర
ఈ పొడుగు కోసే దీంట్లో అయిపోద్ది.
పచ్చిమిర్చి ఎర్రగడ్డ ఏడ
ఎర్ర
కొంచెమేనా పెరుగు చట్నీ?
తెచ్చినావా? కానీ ఉండు, అది ఎట్లుందో చూడండి. ఏ అల్లం తెల్లగడ్డ పేస్ట్, ఎర్రగడ్డలు టమాటాలు అడుగుతున్నా. పొయ్యి మీద అంటాం కానీ పొయ్యి మీద తొందరగా అవుతుంది వంట. ఏ
తలబెట్టుట
దొరగా వేయించుకోవాలి.
దోరగా వేయించుకో. మరి దాంట్లో చెక్క లవంగాలు మసాలాలు ఉన్నాయి తీయండి. బా ఆ డబ్బి ఎందుకు ఎర్ర డబ్బి అవి కాదు.
దాంట్లో వేసి మసాలా డబ్బాలు నాకు వేసుకో. అది చికెను.
మా యత్త మడికాయ తిన్నుట.
నేను మధ్య కూడా పట్టుకుంటా ఎన్ని తీసుకెళ్తే నూనె వెళ్తే.
నోట్లో.
అట్లా విషయం కాదు. దాంట్లో మిగిలిపోతుంది కొంచెం నానితే అది మిగిలిపోతుంది.
మంట తగులుతుంది గాలి కదా.
యాగవి
వేసిన ఫస్ట్లో ఆకే
ఆగేసిన.
చెక్క లవంగాలు ఎలకాయలు మర్చిపోయినా. అంటే ఒక్కొక్కటి మర్చిపోతా, వేద్దాం వేద్దాం అనుకుంటా మర్చిపోయినా.
ఓకే, ఇప్పుడు వేసేటి ఏంటిగా?
చెక్క లవంగాలు,
చెక్క లవంగాలు,
చెక్క లవంగాలు, ఆకుపత్రి,
ఆకుపత్రి,
అది బిర్యానీ ఆకు,
అదే ఆకుపత్రి, ఆకుపత్రి అంటే అదే.
బిర్యానీ ఆకు,
చూడండి గాయ్స్ ఎంత కష్టపడుతుందో.
ఇది మగ్గలు,
మొగ్గలు,
ఏంటియో మొగ్గలంట, ఫస్ట్ టైం వింటున్నాయి పేర్లన్నీ.
ఇది ఏమంటారు మేము వీటిని ఏదో
బిర్యానీ మొగ్గల. ఓకే, పగలగొట్టేస్తారేమో.
లేదురా
బిర్యానీ ఆకుని ఇంగ్లీష్లో ఏమంటారు మీకు తెలిస్తే కామెంట్ చేయండి గాయ్స్.
స్టార్
స్టార్ పువ్వు.
ఇది చెప్ప
మీ నాయనకి ఇంగ్లీష్ వచ్చి చదువుకున్నాడు నిజంగానే.
మీ అక్క వంటల్లో కష్టపడతాను.
రే బాగా చేస్తారా పర్వాలే, అప్పుడప్పుడు పోతుంది కానీ ఎప్పుడన్నా కానీ బాగా చేస్తారు. మన బేబీ ఇంటికాడ బాగాలేదు బా కూరన్నమా ఏమయ్యా బాగాలేదు.
ఇది మళ్ళా తీసావా? కంటిన్యూ తీయలేనా?
అదే అట్లా ఈ కూరకే అన్నానికి రెండింటికి కలిపే కదా.
పోయింది అది మధ్యలో. ఇప్పుడు ప్రస్తుతానికి కూరలోకి అయితే మా అమ్మ టమోటాలు వేస్తుంది.
అక్కకి హెల్పింగ్.
వద్దులే
అక్కకి హెల్పింగ్ అంట.
హెల్పింగ్.
చూడండి చూడండి, పాపం మా అమ్మ బాగా కష్టపడిపోతుంది. కష్టపడాలి కదా ఇంకా.
బాగా
అక్కడ మా అత్త ఏమో మంచిగా మామిడికాయలు కోసుకొని తింటుంది. ఈ ఇద్దరు పిచ్చోళ్ళు ఏమో ఫోన్లలోకి వెళ్ళిపోయినారు. కూరగాయలు కట్ అయింది
నాకు తెలియదు నేను ఆడ ఫోన్ కోసిన అన్ని మొత్తం నాకు పెట్టేసా, నాకు పెట్టేసి వాట్సాప్.
అదంతా లే.
పెడతాను. మా అమ్మకి పాపం కళ్ళు తిరుగుతున్నాయంట పడి.
ముందే షుగర్ పేషెంట్ చేసి ఆడిస్తున్నారు.
వదిలే, షుగర్ అనగాక షుగర్ పేషెంట్ అనుకుంటు.
ఈడుండే వాళ్ళ ముగ్గురికి ఉంది షుగర్.
మామకి నీకు ఈ చెత్తకా
ఆయమ్మకైతే
ఆహా, అదో మా అత్తకే
నీకు ఉన్నదా?
డ్రైవర్.
పీట తెచ్చుకుని ఉంటే భలే ఉన్నాను.
ఇక్కడ వాళ్ళేమో ఆడ పొంగవాళ్ళు పెట్టుకుంటున్నారు వాళ్ళ పాటికి. ఇక్కడ ఇంకొక బ్యాచ్ ఏమో వచ్చి సేమ్ మా మాదిరి వంటలు చేసుకుంది అంటున్నారు. ఇక్కడ ఇంకొందరు పిల్లలు ఏమో పోయి చేపలు పట్టుకుంటున్నారు. ఇక్కడ శివ ఏమో గొంతు గుర్తు పాత ఆపై పట్టుకుందాం.
రెడీ.
మంచిగా మామిడికాయలు కోసుకొని తింటున్నా. ఇప్పుడు దాకా మేము కష్టపడితే ఇప్పుడు మా అమ్మ కష్టపడుతుంది. ఉండమా ఏం కాదు.
పులగపోసే
మా అమ్మ ఇప్పుడు దాకా కూరకే ఇచ్చేసింది, ఇప్పుడేమో మళ్ళీ అన్నం కాడ అయిపోయింది. ఇప్పుడు దాకా కష్టపడి ఇంకో పొయ్యి పెట్టినారు. ఆ గ్రాయలు ఈ రాయలు తెచ్చి
మా నాయన కూడా కష్టపడుతున్నాడు, కట్లన్నీ ఇంచి ఇంచి ఏం చేసి
ఇంచించి కష్టపడుతున్నాడు. దో మా అవ్వ తెచ్చిందంట ఆ కట్లన్నీ, ఇల్లు గొప్పలు చెప్పుకుంటున్నారని చెప్పేసి అరుంతుంది.
మా అవ్వ ఫీల్ అవుతుంది.
మా అవ్వ ఫీల్ అవుతుంది వాళ్ళ గురించి గొప్పలు చెప్తున్నామని.
నువ్వు నన్ను తీయకు.
ఎందుకు అంత కష్టపడుతున్నావు?
అక్కడేమో పిల్లలంతా బాగా ట్రాక్టర్లు కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ మేము పొక్కాడు కూర్చో మన ఇది ఎలా
నువ్వు కదిలి కాదు పోతావు.
దానికల్లా కూడా పెట్టుకోస్తుంది.
ఇక్కడ చాలా బాగా జరుగుతోంది ప్రస్తుతానికి. ఇంకెలా వస్తుందో తెలీదు ఫైనల్ అవుట్పుట్ అదే ఫుడ్. See you guys.
లేదు ఉప్పు
ఊపేదానికి కూతురు కూడా లేదంట. మా అమ్మ బాగా ఫీల్ అయిపోయి ఊతుంది. మేము ఇంటికాడ నుంచి ధనియాల పొడి, ఆ పొడి ఈ పొడి అన్ని డబ్బాలు డబ్బాలు తెచ్చేసింది మా అమ్మ.
ఏంటా
మళ్ళీ ఎత్తి వేరే దాంట్లో
ఏంటో బాగున్నావా?
ఇంటి దగ్గర నుంచి నీళ్ళు కూడా తెచ్చుకున్నాము.
తిన్నా
ఇక్కడ నీళ్ళు ఉంటాయో ఉండవు అని.
ఇక్కడ ఉందా
మేము చాలా కష్టపడి అవి ఇవి అన్నీ చేసుకుంటూ కూర్చొని ఉన్నాము ఎవరి పాటికి వాళ్ళ. మా అత్తేమో అవి పొద్దుడు గింజలు తింటా కూర్చొని ఉంది.
మీ చేపలు సాగిపోవచ్చా?
మా మామ వీడియో తీస్తున్నాడు మమ్మల్ని.
సరే బాయ్.
మా తమ్ముడు బాగా చెప్పుకొని ఆడికి వెళ్ళిపోతున్నాడు. మీరు ఎప్పుడన్నా ఇట్లా పొయ్యిల మీద బిర్యానీలు చికెన్లు చేసింటే కామెంట్ చేయండి. మొత్తం బిర్యానీ ఆకు, ఇంకా దాల్చిన చెక్క, ఇంకా ఏంటియో కొన్ని సామాన్లు వేసినారు దాంట్లో.
మళ్ళా నీళ్ళు గ్లాస్ అయ్యి
నీళ్ళు
ఇంకా వీళ్ళు కలుపుతారో ఇంకేం చేస్తారో తెలీదు. ఎవరి పాటి వాళ్ళు కూర్చొని ఉన్నాము. నెక్స్ట్ మనం వేయాల్సింది మా అమ్మాయి అయితే ఎర్రగడ్డలు వేస్తుంది
మామ అది ఇచ్చినప్పుడు తాగుతుప్పుడు మామ ఇస్తాను
అన్నానికి.
అన్నానికంట ఇది, అది చికెన్కి, ఇది అన్నానికి,
నిన్న పడింది మాకు మాకు నీళ్ళు కాదురా.
ఇంకా ఇది పెరుగు చట్నీకి
పెరుగు చట్నీ పచ్చిమిరపకాయలు వేసుకున్నారా?
వేసుకున్నాము.
కూరలో కొంత వేడి వేడి
నెక్స్ట్ పచ్చిమిరపకాయలు వేస్తున్నారు.
వద్దులే వద్దు
చికెన్ పులుసు అంటే బాబా కూరలో వదిలే పై మీద అయితేనే బాగా పులుసు ఉంటుంది గ్రేవీకి అయితే.
మంచి కలుపుకుంటున్నారు,
గుజ్జుగా ఉంటే
మంచి కలుపుకుంటున్నారు.
ఈ ఎర్రగడ్డలు అన్నంలో నంచుకుంటానంటే ఒకవేళ పైన మజ్జిగ చట్నీ లేకుండా ఒకవేళ నంచుకుంటానంటే వేసుకోండి.
గాడి పోతారా? ఏం మొగలు పోతారయ్యా. అమ్మగారిని చూసుకుని అమ్మకు తోడలేరంటాడా?
మా పెరుగు చట్నీలో ఉందలేమా
లేరు లేరు
నేను పోయి ఇప్పుడే నానా అమ్మ చూసుకో, అమ్మ భయం అంట.
టమాటాలు
రమ్మను అమ్మను అమ్మని చూసా పిలిచి మళ్ళీ అమ్మ రాదు
ఊపి మా అమ్మ చీర, మీ అమ్మ
చెప్పమాట
కాడికా. అది
మా అమ్మ చీర, మా అమ్మ చీర కట్టుకుని మా అమ్మలాగానే ఉన్నాను మే, అంతా ఎడ్డి మడ్డిగా.
సర్లే అటు పోయిరమ్మా, దూరం పోద్దా రే, అడిగిలో పులులు సింహాలు ఉంటాయాడా
మా అమ్మలాగుండవు
మా అమ్మ చీర కట్టుకుంటే మీ అమ్మలాగా ఉన్నాను.
అంతే.
రే, ఎక్కువ లోపల పోద్దు రే. ఎటు చూసినా దావలే ఉన్నాయా, ఎటు చూసినా దావలే ఉన్నా లోపల.
బాగుంది ఇది ప్లేసు, తలకోనలాగా.
ఆకులు ఉండమా
ఇప్పుడు మేము శేషాచలం అడవుల్లో ఉన్నామంట, నాకు కూడా ఇప్పుడే తెలిసింది.
శేషాచలం అడిగేది ఇదంతా తిరుమల వరకు అంతా
తిరుమల వరకు ఉంటుందంటే ఈ దారి మొత్తం.
తిరుమల కొండ వరకు అనేది ఇంట్లోనే తిరుమల కొండ వరకు
సో మేము ఇప్పుడు ఫారెస్ట్ ఏరియాలో ఉన్నాము. చూడండి చికెన్ బాగా ఉడికిపోతుంది,
యాటి ఆడికి వచ్చినా చూడు, ఆడ లారీలు దుమ్మంతా రాలేదా? ఆ దాటానికి ఇదంతా అదే.
అంగా కూరలో వేయలేమా? అన్నంలో వేయలే.
ఇక్కడి నుంచి కాదు, మీరు మెయిన్ రోడ్డు నుంచి అన్నా సముద్రం నుంచి అంతా ఇది అడివేది.
బాగా ఉడుకుతుంది.
మా చికెన్ వేసేసినాం అంతా.
అట్నే వేసిందే.
ఇప్పుడు కూరలో అయితే ధనియాల పొడి వేస్తుంది మా అమ్మ.
తీసేసేపు ఎంతసేపు వేసిమే
ఆ కూర కూడా మేమే చేస్తామని చెప్పిన బాగా పొద్దున ఒప్పుకోలే.
ధనియాల పొడి అయిపోయింది. ఇప్పుడు మా అమ్మ కారం పొడి ఏమో వేస్తుంది.
చేసాడు
కారం పొడి ఇంట్లో ఉండే బాక్సులు అవి వేరే వాటిలో కూడా వేసుకోవచ్చు, కాకుండా డైరెక్ట్ తెచ్చేసింది.
ఇప్పుడే చేస్తాం కానీ అది చేతులు
అవి కూడా మంచిగా అది కూడా
ఇది మళ్ళీ అన్న ముట్టుకున్నా
గౌతమ్ చేయగలుగుతున్నాడు.
కారం.
దీనికి
గౌతమ్ చేప కలుగుతున్నాడు.
మీరు అది ఎక్కువ కారం అనుకుంటున్నారేమో, కానీ అది కొంచెం తక్కువగానే ఉంటుంది.
కారం ఎక్కువ ఉంటుంది, పొట్టి చిల్లదు ఎక్కువ ఉంటుంది.
మా కన్నయ్య కూడా దాంట్లో తెచ్చి పుల్ల పెడుతున్నాడు.
కాదులే, చేప కలుస్తున్నాడు.
చికెన్ మసాలా సరిపోతుందా?
చేప గుచ్చుకొని చంప
చికెన్ మసాలా వేస్తుంది ఇప్పుడు.
కాదు
గుచ్చుకొని చూస్తా.
ఆడ పడిపోతారు నిల్లకాడ భద్రమా.
మా ఇది ఆరిపోతుంది మా.
ప్రసాదం వస్తుంది ఎన్నో.
అక్కడ వాళ్ళు ఎవరో తెలీదు, కానీ వాళ్ళు మొత్తం 4-5 కోళ్ళు తెచ్చి కొడుతున్నారు అక్కడ.
అదే వాళ్ళు చేసినారు, అదే వాళ్ళు ఏం 4-5 గోళ్ళు అరిని 9 గోళ్ళు 8 గోళ్ళు లే బాబు మళ్ళా చేశారు.
ఏ 6 కోళ్ళు, 6 కోళ్ళు.
9 కోళ్ళు తెచ్చి కొడుతున్నారంట. చికెన్ సెంటర్ ఏమో బెట్టపడుతున్నారు వాళ్ళు.
మళ్ళీ
ఇక నేను చూడండి పెద్ద ఎక్స్ప్రెషన్ ఇచ్చుకుంటా ఊ, ఊ, ఊ అని.
వాళ్ళు ఇక్కడే చేసి వంట చేసి తినేసిపోతారు వాళ్ళు.
డబల్ మీకే
మమ్మీ అట్లా రౌండ్ వేసుకొని వద్దు.
వాళ్ళ తప్ప ఆడ పెట్టారు.
సరే అండి, మళ్ళీ వస్తాం మేము, బాయ్.
ప్లేట్ ఉన్నది పెట్టేసలే.
పెట్టేస్తారు ఎప్పుడు.
మీ ఇంట్లో పరుపు మచ్చలేసుకుంటున్న పాలు కడతారు.
అవునా?
ఉన్నత లేనని అబద్ధాలు చెప్తానండి.
ఊసోడు తీసినాడు.
కూర్చోడా.
ఉండొస్తా నేను ఇట్టెత్తుకోమ్మా మొక్క.
తినే వాళ్ళు కూడా అంత ఇదిగా చూపియారు కదా.
అదే నేను చెప్తాను.
వెరీ గో వెరీ గో అని
ఉందా నాన్న?
నువ్వేరా?
రే నీకే గౌతమ్
అరవెట్టు.
యా నాకు అందదు వై.
అమ్మా నైనా.